హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డాబా స్టైల్ Gobi Masala curry అండి, కాలీఫ్లవర్ మసాలా కర్రీ. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. దీనికోసం నేను ఒక చెంబంతా ఎసురు నీళ్ళు పెట్టుకొని అవి మరిగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరిగించుకున్నానండి. ఒక పెద్దది గోబీ తీసుకున్నానండి, ఇలా కట్ చేసుకున్నాను. ఈ ఫ్లవర్ అన్నీ ఇందులో వేసేసుకుందాము. కాలీఫ్లవర్ అంతా వేసేసుకోవాలండి. వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకొని పక్కకు తీసుకోవాలండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, మళ్ళీ కర్రీలో ఉడికించుకుంటాం కాబట్టి. చూడండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇదంతా తీసి పక్కన ప్లేట్లో తీసేసుకుందాము. తర్వాత ఒక 3 స్పూన్ల నీళ్లు తీసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ అంత కారం, 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఇవంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందామండి. కారం, ధనియాల పొడి, పసుపుని ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్లో 1.5 టీ స్పూన్ వరకు శనగపిండిని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని లైట్గా రోస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి 4 లవంగాలు, చెక్క, 2 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకు వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసానండి. నేను షాజీర వేయడం మర్చిపోయానండి. ఉల్లిపాయలు ముందే వేసుకోవాలి, లేదంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇది కూడా కాస్త ఇలా ఫ్రై చేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందామండి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలని మిక్సీ పట్టి వేసుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత మన కారం, ధనియాల పొడి అది ఉంది కదండి, అంతా వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల డైరెక్ట్ ఆయిల్లో కంటే ఇలా వాటర్లో తీసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుందండి కారం, ధనియాల పొడి ఇవన్నీను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసానండి. టమాటా ఉంది కదా, పెరుగు ఎందుకు అనుకున్నారు, ఈ శనగపిండి వేస్తాం కదండి, ఇది వేయడం వల్ల ఈక్వల్ అయిపోతుంది అనమాట. ఇలా ఉండలేకుండా శనగపిండిని కూడా ఉండలేకుండా కలుపుకోవాలండి. వాటర్ వేసుకొని డైరెక్ట్ వేయకోకుండా ఇలా అంతా కలుపుకొని కర్రీలోకి వేసుకోవాలండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కాలీఫ్లవర్ మొత్తం వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మసాలా అంతా పట్టే విధంగా కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు గ్రేవీకి కావాల్సిన వాటర్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలండి. ఒక 3 నిమిషాల తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసి ఉడికించుకున్నాను. తర్వాత చివరిలో కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకొని కలిపి దింపుకోవడమేనండి. అంతే, కర్రీ ఎంతో టేస్టీ అయినా కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీకి కానీ, నాన్ రోటీకి కానీ, దేనికైనా రైస్ కానీ దేనికైనా బాగుంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.